వారి గోతులను, వారి గోతులను, వారి గోతులను, వారి గోతులను, ప్రమాదకరంగా ఉన్న గోతులను, వారి గోతులను రోడ్డు వేయాలి, రోడ్డు వేయాలి. వారి గోతులను, వారి గోతులను, వారి
వారి గోతుల్లో, వారి గోతుల్లో, వారి గోతుల్లో, వారి గోతుల్లో
పూడ్చాలి, పూడ్చాలి, పూడ్చాలి.
Dumping yard, dumping yard, quarry గోతులు, రోడ్లు, డంపింగ్ యార్డు, రోడ్లు, క్వారీ గోతులు, రోడ్లు,
తొలగించాలి. కోరి గోతులు పూడ్చాలి అనండి, ఏమండి డంపింగ్ యార్డ్ తీయాలి అనండి. ఏమండి?
డంపింగ్ యార్డు, క్వారీ గోతులు, రోడ్లు, డంపింగ్ యార్డు.
నా డిమాండు ముందు క్వారీ నీరు తోడాలి, క్వారీ గోతులు పొడ్చాలి. అలాగే చెత్త చెదారాలు ఇక్కడ వేస్తున్నారు, అవి వేయటానికి లేదు. సెప్టిక్ ట్యాంక్ నుంచి వచ్చేది వేయటానికి లేదు. క్రషర్లు ఆపాలి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ టీబీ జబ్బులు వచ్చే అవకాశం ఉందా ఆ పొల్యూషన్ వల్ల. పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు కూడా జాగ్రత్త చూసుకోవాలి. మైన్స్ యాక్ట్ ప్రకారంగా క్వారీ తవ్వినటువంటి గోరు గోతుల్ని పూడ్చవలసినటువంటి బాధ్యత క్వారీ యాజమాన్య యాజమాన్యాన్ని, పూడిపించవలసినటువంటి బాధ్యత మైన్స్ మైన్స్ డిపార్ట్మెంట్ది. అలాంటిది వీళ్ళు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహారం చేసి క్వారీలు ఎలా వదిలేస్తే పసిపిల్లల ప్రాణాలు పోతున్నాయి. ఇది అరవై అడుగుల రోడ్డు, వంద అడుగుల రోడ్డు, అరవై కోట్లు శాంక్షన్ అయ్యని చెప్పేసి పెద్ద ఎత్తున పేపర్లో ప్రకటించారు. ఆ రోడ్డు ఏమైపోయిందో తెలదు, అరవై కోట్లు ఏమైపోయిందో తెలదు. అంచేత ఇది వెంటనే పూడిపించాలని, అలాగే ఈ రోడ్డు కూడా వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నామండి. ఇది కానీ పూడిపించకపోతే భవిష్యత్తులో ఈ క్వారీ మధ్యలో ఉన్నటువంటి దిమ్మ మీదకి వెళ్ళి కూర్చుంటాను, తాడు పెట్టి తెలుసుకుంటాను. అదండి.
కానీ ఇక్కడ ఉన్నందుకు ఏంటంటే మాకు ఉండడానికి ఫెసిలిటీ బాగానే ఉంది. కానీ తిరగడానికి అయితే కనుక ఒక లేడీస్ బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఉండడం ఏంటంటే గబుక్కున రోడ్డు మీదకి వెళ్ళాలి అంటే, నడిచి వెళ్ళాలంటే చాలా డేంజర్గా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒకరు ఒక దుమ్ముతో కూడా లేని రోగాలు అయితే రావడానికి ఖచ్చితంగా ఉంటుంది. మార్నింగ్ మేము తుడుచుకోవాలి చెయ్యాలి అంటే లేడీస్కి చాలా ఇబ్బంది అవుతుంది. కసర బూడిదంతా మా దగ్గరే ఉండిపోతుంది. అలాగే ఈగలతో ఆ దుమ్ము అంతా తీసుకొచ్చే స్టిక్ ఆ ట్యాంకులు అవి ఇక్కడ వేసేస్తుంటే చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆ వాసన, స్మెల్, ఆ కోరిగోతుల నుంచి వచ్చే పొగ వల్ల మాకు లేనిపోయిన దగ్గుల కింద, జలుబుల కింద ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఇంతవరకు లేని ప్రాబ్లమ్స్ అయితే కనుక ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు హాస్పిటల్కి వెళ్ళడానికన్నా, ఒక నైట్ వెళ్ళాలన్నా తిరగాలన్నా కూడా చాలా సపోర్ట్ లేకుండా ఇబ్బంది పడుతున్నాము. ఇక్కడ కొనుక్కున్నాము కానీ ఉపయోగం అయితే లేకుండా పరిస్థితిలో అయితే ఉన్నాము. అదంతా జరిగేది ఏంటంటే గవర్నమెంట్ మాకు ఏదో సపోర్ట్ చేస్తుంది అనుకున్నాం, కానీ ఇక్కడ ఏదీ లేదు.
అది మాకు మెయిన్గా ఏంటంటే రోడ్డు సపోర్ట్ కంపల్సరీ. ఈది లైట్లు ఇస్తే కనుక ఇంకా బెటర్ మాకు. ఆ రోడ్డు మీద వెళ్ళాలంటే రావాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాము. అంటే ఎలా అంటే ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళాలంటే ఆడవాళ్ళు మొగోళ్ళ సపోర్టే కావాల్సి వస్తుంది. వాళ్ళు లేకపోతే మాకు ఎమర్జెన్సీ అంటే ఎలాగ వెళ్ళాలో కూడా తెలియట్లేదు అనమాట. ఒకళ్ళ మీద ఆధారపడవలసి వస్తుంది. మాకు ఇచ్చే అవకాశం మీరు ఏదైనా తొందరగా ఏర్పాటు చేస్తే కనుక తొందరగా వీధి లైట్లు ఆ రోడ్డు వేస్తే మాకు చాలా ఉపయోగం అనుకుంటున్నాం మేము. ఆ ట్యాంకులు పోసినప్పుడు ఏంటి ఆ నరకం చూస్తున్నాం ఆ పొగలు అవి కూడా. దానివల్ల మాకు ఏదైనా రోగాలు వస్తే మాకు సపోర్ట్ ఇచ్చేది ఎవరు?